నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి రోహిణి భైరవజోశ్యులు గారు రచించిన నాన్నకు అమ్మనై అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 22 జూన్ 2025లో ఆదివారం ఈనాడు మ్యాగజైన్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. హలో మంజు అంటూ తల్లి మీనాక్షమ్మ దగ్గర నుండి ఫోన్. అమ్మా ఎలా ఉన్నావు, నాన్న ఎలా ఉన్నారు అడిగింది మంజుష. నాన్న గురించేనమ్మా నా దిగులంతా, ఏమిటో ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది నిట్టూర్చింది మీనాక్షమ్మ. అమ్మా ఈ వయసులో అది మామూలే, నువ్వు కంగారు పడకు ఊరికినే నవ్వింది మంజు. అలా కాదు మంజు, నువ్వు ఒకసారి రాకూడదు, అసలు విషయం ఏమిటో తెలుస్తుంది. కాస్త సీరియస్గా మాట్లాడుతున్న తల్లి మాటలు తోసిపుచ్చేవిగా అనిపించలేదు. అలాగే వస్తానులేమ్మా, నువ్వు కంగారు పడి అన్నయ్య వదిన నన్ను కంగారు పెట్టకు అని సముదాయించింది తల్లిని. రాఘవేంద్రరావు మీనాక్షి దంపతులకు ఇద్దరు సంతానం. కొడుకు శ్రీవత్స, కూతురు మంజుష. శ్రీవత్స భార్య త్రిపురతో హైదరాబాదులో తల్లిదండ్రులతో కలిసి ఉంటాడు. అతను ఒక ప్రైవేటు కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వాళ్లకు 5 ఏళ్ల పాప హర్షిని. ఇక మంజూష సిద్ధార్థతో పెళ్ళయి బెంగళూరులో ఉంటుంది. Siddharth software engineer. Raghavendra Rao ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసి 2 ఏళ్ల క్రితం రిటైర్ అయ్యాడు. మంజూష ట్రైన్లో హైదరాబాద్కు బయలుదేరింది. నాన్నకేమైంది? పోయినసారి తను హైదరాబాద్ వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారే మంజూష ఆలోచించసాగింది. 6 నెలల క్రితం అమ్మాయి కళ్ళజోడు ఎక్కడ పెట్టాను అంటూ ఒకటే వెతుకుతున్నాడు రాఘవేంద్రరావు. ఇదిగో ఇక్కడే టీపాయ్ మీద ఉంది చూడండి నాన్న అని తీసిచ్చింది మంజు. మీ నాన్నకు మతిమరుపు ఎక్కువైందే మంజు అంది మీనాక్షి. మీ అమ్మకు మాత్రం మతిమరుపు లేదనుకున్నావా? దువ్వెన ఎక్కడ పెట్టాను, పట్టుకారు ఎక్కడ పెట్టాను అంటూ వెతుకుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి వంటింట్లో నుంచి ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి అవును నేను దేనికోసం వచ్చాను అని మమ్మల్ని అడుగుతుంది తెలుసా అని తండ్రి అంటూ ఉంటే అందరూ పగలబడి నవ్వేవారు. మీనాక్షమ్మ మాత్రం మూతి ముడుచుకుని వంటింట్లోకి వెళ్ళిపోయేది. ఇవన్నీ తలుపుకొచ్చి చిన్నగా నవ్వుకుంది మంజు. మంజుష రాకకు అందరూ సంతోషపడ్డారు. తల్లి చెప్పినంత సీరియస్గా ఏమీ అనిపించలేదు తండ్రిని చూస్తే. ఆ మాటే అంది తల్లితో.
నీకే తెలుస్తుందిగా అన్న తల్లి మాటల్లో ఏదో తెలియని బాధ కనపడింది మంజుకి. సాయంత్రం త్రిపుర టీ తెచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ టీ తాగారు. ఆఫీసు నుండి వచ్చిన శ్రీవత్సకు టీ ఇవ్వటానికి లోపలికి వెళ్ళింది త్రిపుర. ఇదిగో మీనాక్షి, నాకు టీ ఇవ్వలేదే? రాఘవేంద్రరావు భార్యను అడుగుతున్నాడు. అదేంటి నాన్న, ఇప్పుడే తాగావుగా, ఇదిగో నువ్వు తాగేసిన గ్లాసు అంటూ ఖాళీ గ్లాసు చూపించింది మంజు. నేనెక్కడ తాగాను, నాకు అసలు ఇవ్వందే, ఇది మీ అమ్మ గ్లాసు. ఈ మధ్య మీ అమ్మ నాకు కాఫీలు టీలు అస్సలు ఇవ్వటం లేదమ్మా, బొత్తిగా మతిమరుపు మనిషి. కంప్లైంట్ చేస్తున్న తండ్రిని కాస్త వింతగా చూసింది. పోన్లే నాన్న, ఇప్పుడే తెస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి టీ చేసి తీసుకొచ్చింది. మళ్ళీ ఎందుకు తెచ్చావమ్మా, ఇప్పుడేగా మనందరం తాగాము, నీకు కూడా మీ అమ్మలాగా మతిమరుపు వచ్చిందా ఏంటి అంటున్నాడు రాఘవేంద్రరావు. తల్లి తన వైపు చూసింది. చూసావా, ఇది పరిస్థితి అన్నట్టు. ఒకరోజు ఆఫీసుకు టైం అయింది అంటూ భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ఈ విషయాన్ని ఎవరూ గమనించలేదు. ఆఫీసు నుండి ఫోన్ వచ్చింది, రాఘవేంద్రరావు ఆఫీస్కి వచ్చాడని. ఇది సీరియస్గా తీసుకోవలసిన విషయమే అనిపించింది. తండ్రిని డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లారు. ఈ వయసులో వచ్చే డిమెన్షియా కానీ అల్జీమర్స్ కానీ అయి ఉండొచ్చు అన్నాడు ఆయన. పరీక్షలు చేద్దామంటూ జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఏవో కొన్ని మందులు వాడమన్నాడు. మీనాక్షమ్మ ఒకటే ఏడుపు. ఎలానే మంజు, ఇక మీ నాన్నగారు మామూలు మనిషి ఎవరా అంటూ మంజును పట్టుకుని ఏడ్చేసింది. అమ్మా, ఇదేమంత భయపడాల్సిన జబ్బు కాదు, వయసుతో పాటు వస్తుంది అంతే, మనం జాగ్రత్తగా చూసుకుంటే అదే తగ్గిపోతుందమ్మా అని తల్లికి ధైర్యం చెప్పింది. ఒక వారం రోజులుండి ఊరికి బయలుదేరింది మంజు. మీనాక్షమ్మ కళ్ళల్లో ఆగకుండా వచ్చే కన్నీళ్లను తుడిచి, అమ్మా నేను మళ్ళీ వస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది. రోజు తల్లి ఫోన్ చేసి తండ్రి విషయాలు చెప్పేది. ఒకరోజు శ్రీవత్స నుండి ఫోన్. మీనాక్షమ్మ బాత్రూంలో జారిపడిందని, తలకు గాయమైందని, కాస్త సీరియస్గా ఉందని చెప్పాడు. హుటాహుటిన హైదరాబాద్కు వెళ్ళింది. హాస్పిటల్లో తల్లిని చూసి దుఃఖమాగలేదు. అప్పుడే కళ్ళు తెరిచిన మీనాక్షమ్మ మంజు చేతులు పట్టుకుని, నా దిగులంతా మీ నాన్న గురించేనమ్మా, నేను పోతే ఆయన ఎవరు చూసుకుంటారు? పాపం మీ వదినకు అట పాప పని, ఇటు ఇంటి పని వీటితోనే సరిపోతుంది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. మంజుకు కూడా కళ్ళనీళ్లు ఊబికి ఊబికి వస్తున్నాయి.
అమ్మా, ఈ పిచ్చి మాటలేంటి, నీకు బాగైపోతుందని డాక్టర్ చెప్పాడు, నువ్వు ఇంటికి వస్తావు, నాన్నను నువ్వే చూసుకుందువు గాని ఊరికే దిగులు పెట్టుకోకు అని ధైర్యం చెప్పింది. కానీ తల్లికి నిజంగా బాగవుతుందా అని ఏదో అనుమానం. ఇంటికొచ్చి తండ్రి కోసం వెతికింది. ఆయన తన గదిలో ఒక మూల ముడుచుకుని కూర్చున్నాడు. అమ్మెక్కడ మంజు అని చిన్న పిల్లాడిలా అడిగిన ఆయన చూసి దుఃఖం పొంగుకొచ్చింది. ఆ రోజు రాత్రే మీనాక్షమ్మ చనిపోయింది. మంజు తండ్రిని వదలటం లేదు. ఆవిడ శరీరం అక్కడుండగానే, మంజు అమ్మను కాఫీ తెమ్మని చెప్పమ్మా, ఎంతసేపు అలా పడుకుంటుంది అంటూ ఉంటే అందరి కళ్ళల్లోనూ నీళ్లు. కర్మకాండలన్నీ ముగిసిపోయాయి. వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు. శ్రీవత్స చెల్లెలు చేతులు పట్టుకుని, మంజు ఇంకొక 10 రోజులు ఉండకూడదు, నాన్న కాస్త కోలుకుంటారు అని అడిగాడు. అలాగే అన్న అంది మంజు. మీనాక్షమ్మ పోవటంతో రాఘవేంద్రరావు ఆరోగ్యం ఇంకా దిగజారిపోయింది. ఒకరోజు శ్రీవత్స స్నేహితులు ఇంటికొచ్చారు. వాళ్లను తన స్నేహితులుగా భావించి, ఒరే సూర్యారావు, టైం అయింది, కాలేజీకి వెళ్దాం పాదా, అన్నట్టు నీ ఇంగ్లీష్ నోట్స్ ఒకసారి ఇవ్వరా, నేను రాసుకోవాలి అంటూ రాఘవేంద్రరావు వాళ్ళ పక్కన కూర్చుని నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఆయనను లోపలికి తీసుకురావటానికి తల ప్రాణం తోకకొచ్చినట్లయింది. ఇంకొక రోజు ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే, మా అమ్మాయికి ఓ మంచి సంబంధం ఉంటే చెప్పండి అని వాళ్ళ దగ్గర కూర్చుని తమ వివరాలన్నీ చెప్తున్నాడు. మరొక రోజు బట్టలన్నీ సంచిలో పెట్టుకుని, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, వాళ్ళను చూసి చాలా రోజులైంది, ఎన్ని రోజులు ఈ హాస్టల్లో ఉండటం అని బయటికి నడుస్తూ ఉంటే సర్ది చెప్పి లోపలికి తీసుకొచ్చారు. 10 రోజులయ్యాక మంజు ఊరికొచ్చేసింది. ఎప్పుడో అప్లై చేసిన ఉద్యోగం రావటంతో మంజు దానిలో జాయిన్ అయింది. రోజు అన్నకు ఫోన్ చేసేది తండ్రి క్షేమ సమాచారం తెలుసుకోవటానికి. బాగానే ఉంది అని పొడిగా సమాధానం ఇచ్చేవాడు శ్రీవత్స. తను మళ్ళీ వెళ్ళలేదని అన్నయ్యకు కోపం వచ్చినట్లుంది అనుకుంది మంజు. 3 నెలల తర్వాత తండ్రిని చూడటానికి వెళ్ళింది. హఠాత్తుగా వచ్చిన మంజును చూసి శ్రీవత్స త్రిపురలు కాస్త కంగారు పడ్డారు. నాన్నెక్కడా అంటూ ఇల్లంతా వెతికింది. వాళ్ళేమీ సమాధానం చెప్పకపోయేసరికి నిలదీసి అడిగింది. మీ నాన్నను భరించలేకపోయాం, అందుకే పిచ్చాసుపత్రిలో చేర్చాం. ఏం చేస్తాం, 24 గంటలు ఆయనకు కాపలా ఎవరుంటారు? ఏ రోజు ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు. ఆయనకు ఏదైనా జరగరానిది జరిగితే అందరూ మమ్మల్ని అంటారు, సమాధానం చెప్పాల్సింది మేమే కదా అని త్రిపుర గట్టిగా చెప్పింది. అది విని స్థాణువైంది మంజు. పరిగెత్తుకుంటూ పిచ్చాసుపత్రికి వెళ్ళి డాక్టర్ని కలిసింది. తండ్రిని తనతో పంపించమని వేడుకుంది. ఆయన్ను డిశ్చార్జ్ చేశారు. సన్నగా పూచిక పుల్లలా అయిపోయిన తండ్రిని చూసి నిర్ఘాంతపోయింది.
ఆయన తిండే తినేవాడు కాదట. బాగా ఆకలి వేస్తే ఏదో రెండు ముద్దలు తిని మా అమ్మ చేసినట్లు లేదు అంటూ అన్నమంతా వదిలేసేవాడట. ఇవి అక్కడ వాళ్ళు చెప్పిన విషయాలు. ఆయన మంజుని అసలు గుర్తుపట్టలేదు. ఎవరమ్మా నువ్వు అంటూ ఆయన ఎగాదిగా చూశాడు. మంజుకు దుఃఖం పొంగుకొచ్చింది. తండ్రిని తీసుకుని ఆ రోజు బెంగళూరుకు వచ్చేసింది. ఒక వారం రోజుల తర్వాత తండ్రి కొంచెం కుదుటపడ్డట్టు అయ్యింది. ఒకరోజు, అమ్మా నువ్వెవరివో గాని మా అమ్మలాగా మంచి భోజనం పెట్టావు, దయచేసి నన్ను మా అమ్మ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళవు అని రాఘవేంద్రరావు కూతుర్ని బతిమాలాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు మంజుకి. వారం రోజులైనా రాఘవేంద్రరావు తమతోనే ఉండటం చూసి సిద్ధార్థ అడిగాడు, ఇంకా ఎన్ని రోజులుంటాడు మీ నాన్న అని. ఆయన ఇక శాశ్వతంగా మనతోనే ఉంటారు సమాధానమిచ్చింది. అదెలా కుదురుతుంది? ఆయన్ను చూసుకోవలసిన బాధ్యత కొడుకుది కదా, వెంటనే మీ అన్న ఇంటికి పంపేయి అన్నాడు. మంజుకి బాగా కోపం వచ్చింది. విసురుగా అంది, ఆ రోజు మా నాన్న ఆస్తిలో మా అన్నయ్యకు నాకు సమాన వాటాలు వేసినప్పుడు మీరేమన్నారు? మీ నాన్న న్యాయంగా వాటాలేశాడు అనలేదు? ఆస్తిలో సమాన వాటా తీసుకున్నప్పుడు ఆయనను చూసుకునే విషయంలో కూడా సమానంగానే ఉండాలి. కూతుళ్లకు హక్కులు కావాలి కానీ బాధ్యతలు అక్కర్లేదా? ఇదెక్కడ న్యాయం అంది కోపంగా. ఆయనను తమతో ఉంచుకోవటానికి సిద్ధార్థ్ ససేమిరా ఒప్పుకోలేదు. మంజు వేరే ఇల్లు తీసుకుని తండ్రితో పాటు ఉండటానికి నిశ్చయించుకుంది. సిద్ధార్థ్ మౌనంగా ఉండిపోయాడు. కొన్ని రోజులు పోయాక తానే వస్తుందిలే అని ధీమాగా ఉన్నాడు. ఆఫీసు వాళ్లను ఇంటి నుంచి పనిచేస్తానని అడిగింది. వాళ్ళు సానుభూతితో ఒప్పుకున్నారు. తండ్రిని చూసుకోవటానికి పని మనిషి సాయంతో ఒక కుర్రాన్ని కుదుర్చుకుంది. కొన్ని రోజులకు రాఘవేంద్రరావుకు ఏమనిపించిందో, నువ్వు మా అమ్మవే కదూ అని అడిగాడు. మంజులో తన తల్లి పోలికలు కనిపించాయేమో మంజుని తన తల్లి అని అనుకున్నాడు. ఇంకేమనాలో తెలియక అవునన్నట్లు తాలూపింది. అంతే, ఆ రోజు నుంచి ఆ నాన్నకు తల్లిగా మారిపోయింది. మరొక నెల తర్వాత సిద్ధార్థ నుండి ఫోన్, ఇప్పటికైనా ఇంటికి రమ్మని. తండ్రిని వదిలిపెట్టి వచ్చే ప్రసక్తే లేదని ఖండితంగా చెప్పేసింది. ఇదంతా తెలిసిన సిద్ధార్థ తల్లిదండ్రులు విషయం ఏమిటో కనుక్కుందామని హుటాహుటినొచ్చారు. కొడుకు ద్వారా విషయం విని వెంటనే కోడల దగ్గరకు వచ్చారు. వెంటనే ఇంటికి పదమన్నారు. మంజు అంది, అత్తయ్య మీరు నాలాగే ఒక ఇంటి ఆడపడుచే కదా. ఇన్ని రోజులు నాన్నని తన దగ్గరే ఉంచుకున్నాడు మా అన్నయ్య. ఇప్పుడు వీలు కాదంటున్నాడు. మా నాన్న రుణం తీర్చుకునే బాధ్యత నాకు లేదా? అలా అని అత్తింటి బాధ్యతలు నిర్లక్ష్యం చెయ్యను. ఆ బాధ్యతలు కూడా ఇదివరకట్లాగానే నేను సంతోషంగా స్వీకరిస్తాను.
మీ అమ్మాయి పెళ్లికి డబ్బు కావాలంటే నాకు మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బు మీకు ఇచ్చాను కదా. మీరు అభ్యంతర పెడితే నా డబ్బు మీది కాదా అని అనలేదా? మీ మోకాలకు ఇక్కడే ఆపరేషన్ చేయించి 6 నెలలు నేను జాగ్రత్తగా చూసుకోలేదా? ఇప్పుడు మా నాన్న విషయంలో మీకు అభ్యంతరం ఉందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అంది ఆవేదనగా. ఆవిడకు కూడా తన పూర్వపు రోజులు గుర్తొచ్చాయి. అవును, తన తండ్రి పోయిన కొత్తల్లో తల్లిని ఇంటికి తీసుకుని వచ్చింది. అప్పుడు అత్తమామలు తీవ్రంగా వ్యతిరేకించారు. భర్తను బతిమాలింది. 1-2 నెలలు తల్లి తమ దగ్గరే ఉంటుందని, దుఃఖం నుంచి కాస్త కోలుకున్నాక పంపించేస్తానని. ఆయన ససేమిరా వీలు కాదన్నారు. అప్పుడు తను ఎంత ఆవేదన చెందింది. ఎన్నో రాత్రిళ్ళు దిండులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తనతో అంత చాకరీ చేయించుకుని తన మాటకు కాస్త కూడా విలువ ఇవ్వని వాళ్ళంటే తనకు ఎంత అసహ్యం వేసింది. అదంతా తలుచుకుని ఆవిడ, నాకు తెలుసమ్మా మంజు, నువ్వు పడే వేదన. నేను ఆడదాన్నే. నేను ఎంత దుఃఖం అనుభవించానో ఆ దేవుడికే తెలుసు. నీకు నేనున్నానమ్మా. మీ నాన్నను జాగ్రత్తగా చూసుకో. నా కొడుకు నా భర్త కాదంటే నేను నీకు అండగా ఉంటాను అంది కోడల్ని ఊరడిస్తూ. ఇదంతా చూస్తున్న మామగారు కూడా పశ్చాత్తాపంతో కొడుకును ఒప్పించాడు. ఇప్పుడు అందరూ కలిసే ఉంటున్నారు. తండ్రిని తల్లిలా చూసుకుంటోంది మంజు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.